Please do subscribe to Prajabheri News Channel.
నేను డబ్బులు పెట్టినా అందుకే డబ్బులు సంపాదిస్తున్నా అంటాడు, డబ్బులు పెట్టిండంటే డబ్బులు సంపాదిస్తున్నా అంటాడు. మరి ఇట్లాంటి దరిద్ర పద్ధతి ఉన్న ఈ పరిస్థితుల్లో దీనికి భిన్నంగా మన వాళ్ళు ఎట్లా ఉన్నారు అనేది మనం గమనించాలని నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. అందుకే నిస్వార్థంగా సొంత ప్రయోజనం లేకుండా అనేక వాటికి కొట్లాడుతూ ఖలీల్వాడి గ్రౌండ్ పోరాటంలో మేము కొంచెం కొంచెం భాగస్వాములం పీడిఎస్యు తరఫున. అప్పుడు పాపన్న, శివరాజు, మిగతా అందరు ఉండేవాళ్ళు. అందరితోటి మేము కూడా కలిసి అప్పుడప్పుడు మద్దతుగా ఉండేవాళ్ళం. ఇక్కడికి వచ్చి ప్రత్యక్షంగా కొట్లాడలేదులే కానీ ఆ ఉద్యమానికి సంఘీభావంగా రాష్ట్రంలో మిగతా చోట్ల కూడా సపోర్ట్ చేశాం. అప్పటి నుండి నాకు ఈ ప్రాంత విషయాలు తెలుసు. అంతకుముందే పీడిఎస్యుకి వ్యవస్థాపకుడు జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ని మా ఊరికి దగ్గరలో ఒక మూడు కిలోమీటర్ల దూరంలోనే కాల్చేశారు. అప్పుడు మేము పోవడానికి ప్రయత్నం చేస్తే మమ్మల్ని బెదిరించారు పోలీసులు, ఎవరు రావడానికి లేదని. దగ్గరగా ఏదో జరిగింది, కాల్చేశారని నీలం రామచంద్రయ్య గారిని, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ని విజయవాడలో పట్టుకొని తీసుకొచ్చి మా దగ్గర కాల్చేశారు. ఇల్లెందులో, ఇల్లెందుకు దగ్గరగా చీకటి గండ్ల అడవుల్లో ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ఊరికి దూరం ఉంటుంది అంతే. అక్కడ కాల్చేశారు. అప్పుడు ఆ ఎందుకు కాల్చారు, ఈయనను ఎందుకు కాల్చారు అనే విషయం, ఈయన ఎవరు అనే విషయాలన్నీ మాకు పెద్దగా తెలియదు. కానీ తర్వాత తర్వాత అవన్నీ తెలిసినాయి. శ్రీపాద శ్రీహరి మా రూమ్మేట్, ఆయన్ని కాల్చేసిన తర్వాత ఇంకా విషయాలన్నీ అర్థమైనాయి. ఆయన కూడా కాల్చేసిన రోజు నేను పాకాల చెరువు కట్ట మీదనే ఉన్నాం, చిలకలగుట్టలో కాల్చేశారు. గెస్ట్ హౌస్కి పోతే కాలేజీ తరఫు నుంచి, పరకాల కాలేజీ నుంచి, పరకాల కాలేజీలో మా బ్రదర్ లెక్చరర్ అందరం పోయేసరికి అక్కడ కాల్ చేసి మీరు రావద్దన్నాడు. ఏంటంటే వాడు చెప్పింది ఏంటంటే, ఇగో నక్సలైట్లు రాత్రి ఇక్కడ తాగి పార్టీ చేసుకుంటుంటే పోలీసులు వచ్చి కాల్చారని చెప్పిండు. ఎవడరా నువ్వు నక్సలైట్ తాగుతారా అని నేను అనగానే నా నోరు ఇట్లా మూసిండు. ఏంటి అంటే పోలీసులు ఉన్నారు నిన్ను కూడా తీసేస్తారు అని నన్ను బయటకు గుంజకపోయిండు అనమాట. వార్డు వాచ్మెన్, పాకాల కట్ట మీద ఉన్న వాచ్ గెస్ట్ హౌస్ కట్ట మీద ఉన్న గెస్ట్ హౌస్ దగ్గర ఉన్న వాచ్మెన్. అప్పుడు తెలిసింది వీళ్ళని ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇట్లా కాల్ చేస్తున్నారు అనే విషయం పూర్తిగా అర్థమైంది. ఆ తర్వాతనే ఆ ఆ సందర్భంలోనే మేమందరం కూడా ఇంకా అదే ఆలోచించాం. ఈ సందర్భంగా నాకు ఇచ్చిన టైంలో చెప్పొచ్చో లేదో కానీ మరొక్క మాట చెప్పదలిచాను. డెబ్బై ఆరు డెబ్బై ఏడులో మధ్యలో నేను ఒకసారి గడ్డం వెంకటరామయ్య గారని అడవిలో ఉన్న పెద్ద లీడర్ని కలవడానికి పోయినా. పోయిన తర్వాత అక్కడ ఆయన కలవటానికి పోగానే ఒక యాభై మంది పోలీసులు వచ్చారు. నాకు భయం వేసింది, అమ్మో నేను వణికిపోయినా. అన్న ఏంటి ఏంటి చంపేస్తారంటే, ఏం పర్వాలేదు నువ్వు నా ఎమ్మటి ఉండు అన్నాడు. వెనకున్నాడు ఉన్నాడు ఆయన పెద్ద ఆయన. పైకి గుట్టెక్కి మమ్మల్ని చెట్టు కాడ కూర్చోబెట్టి చెట్టు చాటున కూర్చోబెట్టిండు. పోలీసు వాళ్ళు తిరిగి తిరిగి పడిపోయారు. పడిపోయిన తర్వాత ఒక పోలీసు వాడు పడిపోయిండు ఎండకి, మొన్న కర్రెగుట్టల్లో పడిపోయినట్టు. పడిపోతే ఊర్లోకి ఎత్తకపోయారు. ఎత్తపోయినప్పుడు నేను వచ్చి ఎవరింటికాడనైతే నా బ్యాగ్ పడేసి అడవిలోకి వచ్చినో గుట్టకాడికి వచ్చినో ఆ ఇంటికే తీసుకుపోతే ఆ అమ్మ ఏం చేసేదంటే గిరిజన తల్లి మొహం మీద నీళ్లు చల్లి ఒక గ్లాసు జావ పోసి వాడు మంచిగా అయిన తర్వాత పంపించేసింది. నన్ను మళ్ళీ రాత్రి నేను వచ్చేటప్పుడు అక్కడికి వచ్చేసరికి ఇక్కడే ఏమని ఇటు చేశారని చెప్పేసరికి నేను అడిగిన, ఏంటక్క మని చంపడానికి వచ్చిన వాళ్ళని నువ్వేట బతికిచ్చినవని నేను అడిగిన. అడిగితే అదేందన్నా ఎరగడబండి చూస్తే కానీ కడుపు కాలితే చూడాలా అన్నది ఒక ఆదివాసీ అక్క. ఎరగడబడి అంటే ఎండాకాలం అడవి కాలితే ఏం చేయలేకపోతున్నాం, కానీ కడుపు కాలుతుంటే నాకున్నది అన్నం కాదు చావే మా ఇంట్లో దొరికేది, మా ఊర్లో దొరికేది, మా ఏరియాలో దొరికేది. ఒక గ్లాసు జావ పోసిన నేను బతికిన తర్వాత చెప్పిన అన్నం చాలా మంచోళ్ళని పంపించిన అన్నాడు. మరి ఆ ఆదివాసీ అక్క ఎలాంటి కపటం లేకుండా మానవుల్ని ప్రేమించే ఒక మంచి మనిషి. అలాంటి ఆదివాసీ బిడ్డల్ని చంపేస్తుంటే ఆదివాసీల కోసం పనిచేయాలా వద్దా అని ఆలోచించాల్సిన అవసరం మనందరి మీద ఉంది. నన్ను.
అసమానతలు తగ్గినాయి అని కూడా మాట్లాడుతున్నారు. ఈ వాస్తవమేనా? తప్పుడు లెక్కలు చెప్తూ బుకాయిస్తున్నారు. ఒక సర్వే ప్రకారంగా మన దేశంలో గ్రామీణ ప్రాంతంలో నూటికి ముప్పై మంది ఈనాటికి రెండు పూటల అన్నం తింటలేరు. ప్రపంచంలో అత్యంత దరిద్ర దేశాలలో కనీసం తిండి కూడా లభించినటువంటి దేశాలలో మన దేశం కూడా ఉంది. నూట ఏడో స్థానంలో ఉన్నాం మనం. మన పరిస్థితి అంత దిగువనుందన్నమాట. మనకంటే నూట ఆరు దేశాలు పైన ఉన్నాయి. ఇది మన గొప్ప విషయం. నాలుగో ప్రపంచంలో నాలుగో వ్యవస్థ అని చెప్పుకుంటున్నాం. మరి ఈ పరిస్థితి అందరికీ ఉందా? ఇది మన పక్కనే ఉన్నటువంటి చైనా ఉంది. మనకంటే రెండు సంవత్సరాలు ఆలస్యంగా అధికారానికి వచ్చారు ప్రభుత్వం.
చైనా మన దేశం కంటే, మనకి స్వాతంత్ర్యం వచ్చినప్పటికంటే చాలా వెనుకబడి ఉంది. అంతర్యుద్ధంతో దశాబ్దాల పాటు సాగినటువంటి అంతర్యుద్ధంలో, సామ్రాజ్యవాద దురాక్రమణ యుద్ధంలో దేశ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైపోయింది. అటువంటి చైనా, మన దేశము చైనా పోల్చి చెప్తుండేవాళ్ళు అనమాట ప్రపంచంలో ఆర్థిక శాస్త్రవేత్తలు. ఎందుకంటే రెండూ కూడా ఎక్కువ జనాభా గల దేశాలు. మన దేశంలో అన్నిటికీ కారణం మన దేశం జనాభా అని చెప్తుండేవాళ్ళు. కానీ మనకంటే చైనాలో ఎక్కువ జనాభా ఉంది. ఇప్పుడు మనం దాటిపోయాం. రెండు సంవత్సరాల క్రితం చైనాను మించిపోతున్నాం మనం జనాభాలో. అటువంటి చైనా పంతొమ్మిది వందల ఎనభై వరకు చైనా మనతో సమానంగా ఉన్నాం మనం తలసరి ఆదాయంలో. ఎనభైలో సమానంగా ఉన్నటువంటి వాళ్ళం ఇదే ఈ రోజున చైనా ఎక్కడుంది? మనకంటే తలసరి ఆదాయం దాదాపు ఆరు రెట్లు ఎక్కువ ఉంది. ఆరు రెట్లు. ఆ దేశంలో చదువు రాని వాడు లేడు, ఆ దేశంలో నిరుద్యోగ సమస్య లేదు, ఆ దేశంలో ఆకలి కరువులు లేవు. మరి ఆ దేశంలో ఏమైనా వనరులు ఎక్కువ ఉన్నాయా అంటే వనరులు మన దేశం కంటే తక్కువ ఉన్నాయి. సారవంతమైన భూమి మనకంటే తక్కువ ఉన్నది, నీటి వనరులు మనకంటే తక్కువ ఉన్నాయి, ఖనిజ సంపద మనకంటే తక్కువ ఉంది. అయినప్పటికీ ఈ రోజున చైనా ప్రపంచంలో అగ్రరాజ్యంగా ఉన్నటువంటి అమెరికాని సవాల్ చేస్తుంది. అటువంటి స్థాయికి ఎట్లా అభివృద్ధి అయింది అంటే అధికారంలో ఉన్నటువంటి పాలక వర్గాలు నిజాయితీగా పనిచేస్తే, వాళ్ళలో ఏమాత్రమైనా సరే దేశభక్తి, జాతీయత ఉంటే దేశం అట్లా అభివృద్ధి అవుతుంది అనేది మనకు గుర్తు చేస్తుంది అనమాట. మన దేశంలో ఇప్పటికీ సగం మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. ఈ సగం మంది అప్పుల ఊబిలో ఉన్నారు. ఆత్మహత్యలు జరుగుతున్నాయి. ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇంతమంది చనిపోవట్లా. మనం గత ఇరవై సంవత్సరాల్లో పరిశీలిస్తే నాలుగు లక్షల మంది చనిపోయారు. ఉద్యోగస్తులు సరిపోవట్లా, వ్యాపారస్తులు సరిపోవట్లేదు, పారిశ్రామికవేత్తలు సరిపోవట్లేదు, రైతులు ఏం చచ్చిపోతున్నారు, ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఏడాది పొడవునా కష్టపడతాడు, వర్షం లేదు, ఎండ లేదు, చలి లేదు, రేయి లేదు, పగలు లేదు, పండగ లేదు, పబ్బం లేదు, సెలవులు లేవు. అయినా ఇంత దుర్భర దారిద్ర్యం. సగటు ఆదాయం ఎంతంటే పది.